వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి అక్రమ అరెస్టులు కూల్చివేతల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందన్నారు టీడీపీ నాయకులు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ స్థానిక టీడీపీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో మాట్లాడుతూ కబ్జాలను అడ్డుకుని ఆక్రమణలు అధికారులు తొలగిస్తుంటే ఆనందపడాలని టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం వారికే చెల్లిందని ఎద్దేవా చేశారు. చెరువులు, వాగులు, వంకలు, కొండలు, ప్రభుత్వ భూములు గత వైసీపీ ప్రభుత్వంలో ఆక్రమణకు గురైతే చేసింది మన వాళ్ళేనని సర్దుకున్నారని మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి టీడీపీ నాయకులపై ఆరోపణ చేయడం కాదని దమ్ముంటే నిరూపించాలని సవాలు విసిరారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి, బద్వేల్ మండల అధ్యక్షులు బసిరెడ్డి రవికుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగిరెడ్డి సుబ్బారెడ్డి, బిజివేముల రామచంద్రారెడ్డి, సుధాకర్ రెడ్డి, రాజశేఖర రెడ్డిలు పాల్గొన్నారు.
ఈరోజు మనం మీడియా సమావేశం అయిన దానికి కారణం ఏంటంటే, నిన్న చెరువుతట్టు పౌరంపోకు స్థలంలో బద్వేలు మండలం చింతల చెరువు పంచాయతీ బైనపల్లి గ్రామంలో చెరువుతట్టు పౌరంపోకు స్థలాన్ని వైసీపీ నాయకులు అక్రమంగా ఆక్రమించుకొని విలాసవంతమైన భవనాలు నిర్మించుకొని, అదేవిధంగా దాంట్లో రకరకాల అస అసాంఘిక కార్యక్రమాలు దేవునికి ఎదురుగా, ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే దానికి వ్యతిరేకిస్తూ నిన్న అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి దాన్ని తొలగించడం జరిగింది. అదేదో వాళ్ళు చేసిన పని కరెక్ట్ అని దానికి వచ్చి మిగిలిన నాయకులు గోవిందరెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ, మిగి ఎమ్మెల్యే సుధా మేడం కానీ అందరూ వచ్చి ఏదో వాళ్ళు చేసింది కరెక్ట్ అనే ఉద్దేశంతో వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. వాస్తవంగా అక్రమ చెరువుతట్టు పౌరంపోకు స్థలంలో ఉండేది లేదా ఇంకా గవర్ ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా నిర్ నిర్మించుకున్న భవనాలను వాళ్ళు సమర్థించినట్ట వీళ్ళు వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలపడం అనేది ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే, వై వైసీపీ ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి దురాక్రమణలు ఎన్నో జరిగినాయి. వాటన్నిటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించి ఈ సంవత్సరం రోజుల్లో అక్రమ కట్టడాలు తొలగించడం జరిగి స్టార్ట్ చేసింది. ఆ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి వయసు ఏది అక్రమ అక్రమ కట్టిన వాళ్ళకు కట్టడాలు కట్టిన వాళ్ళకు వణుకు మొదలైంది. ఏది మాయి ఉండ మేము చేసిన మేము అనే అభద్రతా భావంలో ఉండరు. అందులో భాగంగా వీళ్ళందరూ సంఘీభావం తెలపడము, అదేదో మేము చేసింది కరెక్ట్ అనే రకంగా ప్రజలకు తప్పుదోవ పట్టించేదానికి ఈ రకమైనటువంటి ఈ మీడియా ముందుకు వచ్చి రకరకాల టీడీపీ మీద అవాకులు చవాకులు పేల్చడం జరుగుతుంది. నెక్స్ట్ ఏమంటే.
ఎక్కడైనా అక్రమ కట్టడ అక్రమంగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకుంటే ప్రభుత్వ అధికారులు చూస్తూ ఊరుకోవాలనా? ఇది మంచి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ప్ర ప్రజలందరూ గుర్తించాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ అధ్యక్షులు కానీ ఎక్కడ అక్రమాలు జరగకుండా ప్రభుత్వ అధికారులకు స్వేచ్ఛనిచ్చి అధికారాలు ఇచ్చినారు. ఆ అధికారాలతో ఎక్కడ కూడా ఏ పొరపాట్లు జరగకుండా ఉండేదానికి, జరిగిన వాటిని గుర్తించి నిర్మూలించేదానికి అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే దానికి భంగం కలిగించడం, రెండోది వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకునేటి ఎక్కడ బయటపడతాయనే భయంతో ఈ రకమైనటువంటి రితీష్ రెడ్డి గారిని లేకపోతే టీడీపీ నాయకులను విమర్శించడం కరెక్ట్ కాదని మీడియా మీడియా ముఖంగా వైసీపీ నాయకులకు తెలియజేసుకుంటాను.
అది సర్వే నెంబర్ చెప్పండి.
ఇరవై ఐదు బిలో దగ్గర దగ్గర పది సెంట్ల దాకా ఆక్రమి చెరువు తట్టు స్థలాన్ని ఆక్రమించుకోవడం జరిగింది.
పది సెంట్లేనా?
ఒకటి గుర్తించినారు, అట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి గుర్తించేటి. తొందరలో అధికారులు అవి కూడా గుర్తించి నిర్మించ నిర్మూలించాల్సిందిగా అధికారులను కోరుకుంటున్నాము.
ఇది చెరువు కూడా ఒక మొత్తం.
కోర్ నాలుగైదేళ్ళు ముందు కట్టినారు.
గత గత ప్రభుత్వం
వాళ్ళు వాళ్ళే నిర్మూలించ నిర్మూలించుకోవాల్సిందిగా ఒక సంవత్సరం టైం ఇచ్చింది ఈ ప్రభుత్వం. కానీ వాళ్ళకి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకని ప్రభుత్వ ప్రభుత్వం తరఫున అధికారులే పోయి స్వచ్ఛ స్వచ్ఛందంగా తీసుకోమని కూడా వాళ్ళకి హెచ్చరించారు. గత ప్రభుత్వంలో నోటీసులు కూడా ఇచ్చినారు మన ప్రభుత్వం ఏది ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటికీ. కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు దాన్ని చేయలేదు, తీసు నిర్మూలించేదానికి ప్రయత్నం చేయలేదు. అందుకని అధికారులే అవి నిర్మూలించడం జరిగింది. అయినప్పటికీ అధికారులు నిర్మూలించినప్పటికీ రితీష్ రెడ్డి అన్న చేసినాడనో టీడీపీ నాయకులు చేసినారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అది రాజకీయం చేయడం కరెక్ట్ కాదు కదా. అధికారులు చేసిన దానికి కూడా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ప్రజాప్రతినిధిగా గోవిందరెడ్డి సార్ కానీ, ఎమ్మెల్యే సుధా మేడం గారు కానీ సంతోషించకుండా ఈ అక్రమదారులకు సంఘీభావం తెలిపి వాళ్ళకు మద్దతు తెలపడం ఎంతవరకు కరెక్టు? అది వాళ్ళ వాళ్ళనే ఆత్మవిమర్శ చేసుకోవాలని సూచిస్తాను. ఇదే శ్రీకాంత్ రెడ్డి చింతల చెరువు చెరువు అలుగును అలుగును నిర్మించిన అలుగును కొత్తగా నిర్మించిన అలుగును అతని భూములు మునిగిపోతున్నాయనో, అతని ఇట్లాంటి ఆక్రమించుకున్న స్థలాలు మునిగిపోతున్నాయనో పగలగొట్టడం కూడా జరిగింది. అప్పుడేమి కేసులు గీసులు ఏం పెట్టలేదు. ఎందుకంటే విచారణ జరిపి సరే ఒక హెచ్చరిక చేసినారు అంతే.
విచారణ
ఇట్లాంటి చాలా చాలా చేసినారు వైసీపీ నాయకులు. బద్వేలు మండలంలో ఎక్కడెక్కడ వంకలు వాగులు అన్నీ అన్యాక్రాంతంగా వీళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది జరిగింది ప్రతిదీ ఇప్పుడు బయటికి తీసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ బయటికి తీసి అవన్నీ పేద ప్రజలకు ఏదన్నా ఉపయోగపడేటివి ఉంటే వాళ్ళకు అందజేసేటట్టు, లేదంటే ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుందని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెక్ డ్యాములతో సహా ఆక్రమించుకున్నారు.
ఈరోజు.
చెరువు చుట్టూ చేసుకొని చేసుకోవచ్చు, కానీ ఒక పార్టీ కార్యాలయంగా అక్కడ ఏదో రకరకాల కలాపాలు చెప్తానని చెప్పినారు మన వారంతా, అది వాస్తవమే. కానీ రోడ్డు వేసినారని అనేది కాబట్టి ఆ రోడ్డు అనేది బరీల గ్రౌండ్కు ప్రతి ఒక్కరూ ఊళ్ళో చనిపోతే అదే దాన్ని తీసుకుపోతాను. అప్పుడు గతంలో రోడ్డు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడి శవాలను తీసుకొని పోతే కష్టంగా ఉన్నింది. అప్పుడు మేము ప్రపోజ్ చేసి ఇది ఇబ్బందిగా ఉందని వేయించినాం. దాని ద్వారా తదుపరి చర్యలు మామూలుగా అధికారులు కూడా చెప్పినాము. సరే ఓకే బరీల గ్రౌండ్కి అయితే అనుకున్నారు, పర్మిషన్ ఇచ్చి వేయించుకున్నాం. అంతేగాని అది వాంటెడ్గా కావాల్సింది ప్రైవేట్గా వేసింది ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వము మనము ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. ఇళ్ళది వాళ్ళదనే కాకుండా ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకుంటారు. ఆ భాగంగా ఇది గుర్తించి ఏదో చేసినారు. అది ఒకరి మీద బ్లేమ్ అనేది వేయడం అనేది అంత సమంజసం కాదని మేము కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.